శుభాకాంక్షలు. 7వ రోజున అనగా రేపు రథసప్తమి పర్వదినాన శ్యామలామాత యొక్క స్వరూపాలలో 7వ స్వరూపం శారికా శ్యామల. శారికా శ్యామల అంటే అఖండమైనటువంటి జ్ఞానాన్ని, విద్యను సముపార్జించుకోవడానికి ఉపాసించుకునేటటువంటి మహోన్నతమైనటువంటి దేవతా స్వరూపం. మరియు రథసప్తమి కూడా ఈ యొక్క శ్యామలా నవరాత్రులలో 3 రోజులు అత్యంత మహోన్నతమైనటువంటి రోజులుగా చెప్పబడింది. ఈ యొక్క శ్యామలా నవరాత్రులలో ఒకరోజు వసంత పంచమి అనే పర్వదినం వస్తుంది. ఆ యొక్క వసంత పంచమి పర్వదినాన్ని శ్రీ పంచమి అని కూడా అంటాం. మరొక పర్వదినం రథసప్తమి, మరొక పర్వదినం భీష్మాష్టమి. ఈ 3 పర్వదినాలలో కూడా అమ్మవారి యొక్క స్వరూపానికి సంబంధించినటువంటి మంత్రం జపం చేయడం చేత, గృహంలో పంచోపచార పూజను చేయడం చేత మన యొక్క సమస్తమైనటువంటి అభీష్టాన్ని కూడా సిద్ధింప చేసుకోగలం. రాజశ్యామల తత్వం ప్రకారం మంత్రశాస్త్రంలో నిగూఢంగా దాగి ఉన్నటువంటి అంశం శారికాశ్యామలను ఉపాసిస్తే, శారికాశ్యామల యొక్క మంత్రం జపం చేస్తే విద్యా సంబంధమైన వ్యవహారంలో ఉన్నతి లభిస్తుంది, జ్ఞానం లభిస్తుంది. పిల్లలకు ఈ యొక్క మంత్రం నేర్పినట్లయితే వారికి ప్రతి విషయము కూడా గుర్తుంటుంది, అనంతమైనటువంటి జ్ఞాపక శక్తి ఉంటుంది. ఈ యొక్క శారికాశ్యామల మంత్ర జపంతో మనకు జ్ఞానం సంపూర్ణంగా లభిస్తుంది. ఆ జ్ఞానం చేత ఎవరితో ఏది మాట్లాడాలి, ఎంత మాట్లాడాలి, ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరితో ఏ విధంగా ఉంటే మనకు శుభం కలుగుతుంది, ఎవరైనా దూరంగా పెట్టాలి అనేటటువంటి ఆత్మ జ్ఞానం కలిగించేటటువంటి మహోన్నతమైనటువంటి స్వరూపమే శ్రీ శారికా శ్యామల స్వరూపం. ఈ యొక్క అమ్మవారికి గృహములో పంచోపచార పూజ నిర్వహించి తదుపరి అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేయండి. ఈ మంత్రం ఓం నమో భగవతే శారికే సకల కళాకోవిదే దేవి బోధయ బోధయ స్వాహ. ఓం నమో భగవతే శారికే సకల కళాకోవిదే దేవి బోధయ బోధయ స్వాహ. ఓం నమో భగవతే శారికే సకల కళాకోవిదే దేవి బోధయ బోధయ స్వాహ.
ఈ యొక్క మంత్రం సారికా శ్యామల మాత యొక్క మహామంత్రం. ఉదయం అవకాశం ఉంటే ఉదయం జపం చేయండి. ఉదయం అవకాశం లేకుంటే రాత్రి పూజలో తప్పనిసరిగా 5 మాలలు జపం చేయండి. ఈ యొక్క అమ్మవారి యొక్క మంత్రం జపం చేసే ముందు లక్ష్మీ గణపతి మంత్రం ఒక మాల జపం చేయండి. క్షేత్రపాలక KalabhairavaSwamy వారి మంత్రము ఒక మాల జపం చేయండి. తదుపరి అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేయండి. సమస్తమైన విద్యా సంబంధ, జ్ఞాన సంబంధ, మేధావృద్ధి సంబంధమైన వ్యవహారాల్లో విజయాన్ని పొంది ఈ యొక్క జన్మను సార్థకత చేసుకోగలరు. మీ అందరికీ మరొక్కసారి శ్రీ రాజశ్యామల మాత సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.